యందు భయభక్తులు.
నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును.
ఉమ్, ఉమ్,
పాపులను చూసి నీ హృదయమునందు మచ్చరపడకుము.
ఉమ్,
నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము.
ఉమ్.
నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు.
నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము.
భయభక్తి
యెహోవాయందు భయభక్తులు ఐశ్వర్యమిచ్చును. పరలోకములో సభ జరుగుతూ ఉన్నది. సాతానుడు వీసా ఉంది సాతానునికి ఆ కాలంలోనే. ఏం వీసా చెప్పు? సాతానికి ఏం వీసా ఉంది?
పర్మిషను
భూలోకంలో కనపడవచ్చు, పరలోకంలో కూడా కనపడవచ్చు.
అదే పర్మిషను.
అకస్మాత్తుగా పరలోక సభలో కనపడినాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి? భూమి మీద అటు ఇటు
తిరుగుతూ
ఇంకో పక్షి అటు ఇటు తిరిగిందంట. గద్ద పావురమా యా తిరిగింది అటు ఇటు? గద్ద పావురమా?
గద్ద గద్ద
గద్ద తిరిగింది కదా. కాకి అటు ఇటు తిరుగుతూ.
కాకి ఉన్న వాళ్ళ నుండి నువ్వు పావురం అంటే మరి కాకి గురించి చెప్తున్నావు.
ఆ
పావురం చెప్పలేదు, గద్ద అన్నావు, కాకి చెప్పలేదు. చెప్పు.
ఇప్పుడు పరలోకంలో భూమి మీద ఉన్న ఒక మానవుని జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు.
దేవుని
నువ్వు భూలోకం నుండి వచ్చావా? అయితే నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించు.
ఆలోచించుటివా?
యోబు దేవుని కొరకు నిలబడ్డాడు.
అవును,
యోబు అనే పదానికి అర్థము దేవుని తట్టు తిరుగువాడు అని అర్థం. ఎవరి తట్టు?
దేవుని తట్టు
ఆ విశ్వాసి జీవితంలో కూడా ప్రతి విషయములో హెబ్రీ పత్రిక అదే కదా, విశ్వాసమునకు కర్తయు
దాన్ని
దాన్ని కొనసాగించు
దాన్ని కొనసాగించువాడైన
కొనసాగించు యేసు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ
యేసు వైపు
యేసుక్రీస్తు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మన ఓపికతో
మన ముందు ఓపికతో పరిగెత్తు పరిగెత్తు
మరి
పరిగెత్తాలి. యెహోవాయందు భయభక్తులు
భయభక్తులు కలిగి ఉంటూ
ఐశ్వర్యమునకు.
మూలము.
సొలొమోను దేవుడు ప్రత్యక్షమై అడిగాడు, నీకేం కావాలి అని.
జ్ఞానం కోసం
సొలొమోను అన్నాడు, నేను బాలుడను, నీ ప్రజలు వివేకము గల ప్రజలు, వీళ్ళను పాలించుటకు నాకు అంత ఆలోచన లేదు, నేను బాలుడను, నాకు జ్ఞాన హృదయం దయచేయనంటే సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు
ఇశ్రాయేలు జ్ఞానం దయచే
వినపడదు,
నచ్చింది.
అనుకూలమాయను. సొలొమోనా, నువ్వు జ్ఞానాన్ని అడిగావు, కానీ నా మనసులో ఏముందో తెలుసా?
ఐశ్వర్యం కూడా ఇచ్చాను.
ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగక పోయినను. తండ్రి విషయంలో కూడా దేవుడు గొప్ప మిరాకిల్ చేశాడు యోసేపు గారి జీవితంలో. ఎందుకంటే మన దేవుడు భవిష్యత్ జ్ఞానం కలిగిన దేవుడు. వాళ్ళ ఇంట్లోనే కుమార్తెను డాక్టర్గా చేసి ఆ డాక్టర్తో డాక్టర్లతో పరిచయమై ఆశ్చర్యకరంగా గుండె చెదిరిన వారిని
బాగు చేయువాడు ఆయనే,
బాగు చేయువాడు ఆయనే గనక ఆశ్చర్యకరంగా మరొక జన్మ దేవుడు మరొక జన్మనిచ్చాడు.
ఆయనే అనుగ్రహం
కనుక యెహోవాయందు భయభక్తులు కలిగిన పిల్లలను ఆయన నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. రెండవ మాట, దేవుని యందు భయభక్తులు కలిగిన పిల్లలకు ఆయన అనేక మేలు దాచి ఉంచాడంట. ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిది వచనములో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
గొప్పది.
తన ప్రజల కొరకు ఆయన ఎన్నో ఆశీర్వాదాలు దాచిపెట్టాడు. ఎవరు అనుకున్నారు? అనాథైన ఎస్తేరు ఏమైంది?
రాణి,
మహారాణి, రాణి కాదు.
మహారాణి, మహారాణి,
నూట ఇరవై ఏడు సంస్థానములకు ఎవరన్నా అనుకున్నారా?
అధిపతి.
కనుక నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం. అందుకని మొదటి కొరింథీ పత్రిక రెండు తొమ్మిదిలో దేవుని ప్రేమించు వారికి ఆయన ఏమి సిద్ధపరిచాడో హృదయానికి గోచరం కానేరదు, ఆ మానవ
కంటికి కనబడదు.
కంటికే
నేత్రానికి కూడా.
కనబడదు.
చూసారు ఎంత ఆశ్చర్యం! ఒక పశువుల కాపరి, ఒక దావీదు బర్రెల కాపరి, ఆవుల కాపరి, ఖచ్చితంగా చెప్పు,
పశువుల కాపరి, గొర్రెల కాపు, గొర్రెల కాపు.
ఒక గొర్రెల కాపరి మహారాజు అయ్యాడు. ఒక గొర్రెల కాపరి ఏమయ్యాడు?
మహారాజు.
మహారాజు. కనుక దేవుడు తన ప్రజలకు అనేకమైన మేళ్ళు సిద్ధం చేశాడు. మరొక మాట, దేవుని యందు భయభక్తులు కలిగిన పిల్లలకు కృప ఉంది. నూట మూడో కీర్తన
భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉంది.
పదిహేడు పద్దెనిమిది వచనాలు. నూట మూడో కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఉమ్.
ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద
ఉమ్. ఉమ్. యెహోవాయందు భయభక్తులు గల వారికిని
ఆయన కృప
ఆయన కృప యుగ యుగములు యుగ
ఆయన కృప
యుగ
యుగములు
యుగ యుగములు.
యుగములు ఆయన నీతి వారికి పిల్ల పిల్లల తరము నిలుచు.
కనుక దేవుని వాక్యాన్ని ప్రకటించి అనేకులను దేవుని యొద్దకు మళ్లించిన వారిని, తన ప్రజలను, తన సేవకులను ఆయన నిర్లక్ష్య పెట్టడు. ఆయన చాలామంది అనుకుంటున్నారు దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, దేవుడు మమ్మల్ని ఏమనుకోలేదు అని యెషయా గ్రంథములో.
నిర్లక్ష్యం
కానీ ఏమంటున్నాడు? ఏమంటున్నాడు?
నేను
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
మరచును గాని
మరచునే గాని
మరచునా, వారైనా మరచుదురు.
మరచురు గాని నేను మరువను.
ఎప్పుడు మరుస్తారు? ఎప్పుడు మరుస్తారు చెప్పు? ఎప్పుడు మరుస్తారు? ఎప్పుడు? మై పాలి అమ్మ పాప మొత్తుకుంటుంది, అట్లా నిద్రపోతున్నావు కదమ్మా.
నిద్రపోయేటప్పుడు
వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను నేను నిన్ను మరువజాలను.
నేను మరువను మరువను మరువను
మరువను కాదు, మరువ జాలను.
మరువ జాలను జాలను
కనుక ఈరోజు ఎన్ఎం యోసేపు గారు సజీవునిగా ఉన్నారు అంటే అది దేవుని కృప.
కృప
ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నూతన నిబంధనలో మూడు వందల పేర్లు ఉన్నాయి. అందులో ఒక పేరు మృతులను బ్రతికించువాడు. మృతులను
సజీవులుగా చేయవారు, సజీవులుగా
మృతులను సజీవులుగా లేపువాడు. ఆ నాయిను గ్రామములో ఆమెకొకడే కొడుకు.
ఎదురాలి కుమారుడు,
అసలుకు ఆమె ఎందు ఆయన ఎందుకు కనికరపడ్డాడంటే
ఒక్కడే కుమారుడు
ఆ ఊరు మొత్తం ఆ పాడి చుట్టూ ఉంది.
నడుస్తున్నారు
ఆ ఊరు మొత్తం.
బహుజనం.
అలాగే మిసి విషయంలో కూడా అదే పళ్ళంతా అక్కడే ఉంది.
అవును,
ఎందుకు? వారు ఆ కుటుంబం పట్ల ఉన్న ప్రేమను వాళ్ళు వెల్లడపరిచారు.
ప్రేమ, మంచితనం, మంచితనం.
ఆ సమూహమును చూసి అమ్మా భయపడవద్దని, చిన్నవాడా లెమ్ము అనగానే మృతుడు సజీవుడయ్యాడు.
లెమ్మని చనిపోయాడు, లేచినాడు,
కనుక మన దేవుడు గాయపరచి గాయము చేయువాడు, ఆయన చేతులే స్వస్థపరుచు, ఆయన చేతులే స్వస్థపరచు దేవుడు.
గాయము చేయును, ఆయనే స్వస్థపరచును, స్వస్థపరచు,
కనుక యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన కృప అంత అధికముగా ఉన్నది. మరొక మాట నూట పదకొండవ కీర్తన ఐదవ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారము ఇస్తాడు కాదు,
ఆహారం ఇచ్చిండు, ఇచ్చి ఉన్నాడు,
ఇచ్చి ఉన్నాడు.
ఆహారం ఇచ్చి ఉన్నాడు.
ఇచ్చేశాడు. ఆయన ప్రతి అక్కర తీర్చే దేవుడు, ప్రతి అవసరము తీర్చే దేవుడు, ప్రతి అవసరము.
తీర్చేదేవుడు.
అందుకే బైబిల్ ఏముంటుంది? దేనిని గూర్చియు
చింతపడకుడి గాని
చింతపడకుడు కానీ
ప్రార్థించు. ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ప్రతి అక్కర దేవుడు తీరుస్తాడు.
తీరుస్తాడు.
ఆఖరి మాట, ఆయన ఆశీర్వదించే దేవుడు. నూట పదిహేనో కీర్తనలోనే పదమూడో వచనం,
పన్నెండవ వచనం, పన్నెండు. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు,
పిన్నలు
పన్నెండు కూడా చదువు.
ఆయన మమ్మల్ని
పిన్నల పిన్నలనేమి
పిన్న
పిల్లలనేమి
పెద్దలనే
పిన్నలనేమి
పెద్దలనేమి
పెద్దలనేమి
పెద్దలనేమి తన
పెద్దలనేమి
తమ యందు భయభక్తులు గలవారిని
యందు
తన యందు భయభక్తులు గల వారిని
యెహోవా ఆశీర్వదించును.
యెహోవా ఆశీర్వదించును.
యెహోవా ఆశీర్వదించును.
భూమి ఆకాశములు సృజించిన యెహోవా మీరు ఆశీర్వదించబడినవారు.
యెహోవా చేత మీరు
ఆశీర్వదింపబడి.
ఎవరి చేత?
యెహోవా
భూమి ఆకాశములు
భూమి ఆకాశములు సృజించిన
యెహోవా
యెహోవా చేత
యెహోవా చేత. యెహోవా చేత అన్నప్పుడు ఒక మాట మనకు గుర్తుకు రావాలి. ఏదా మాట?
ఉన్నవాడు అని.
ఏ మాట గుర్తుకు రావాలా? చెప్పండి. అదే చప్పట్లు కొట్టండి అమ్మా.
యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము,
ఆ అది యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడా వెలుపలికి రమ్ము.
లోపలికి రమ్ము, లోపలికి
ఆ
లోపలికి రమ్ము,
రమ్ము,
లోపలికి రమ్ము
నీవు బయట బయట నిలువనేలా.
నువ్వు బయట ని బయట నిలువనేలా.
కనుక దేవుడు చాలా ప్రేమగల దేవుడు. తన యందు భయభక్తులు గల వారిని అసలు ఆయన మనసు, ఆయన దృష్టి, ఆయన కాపుదల మన మీదనేనంట. ముప్పై మూడో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది ప్రార్థన చేసుకుందాం.
ముప్పై ఏడో కీర్తన, ముప్పై మూడో కీర్తన, సారీ పద్దెనిమిది పంతొమ్మిది, ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిది.
వారి ప్రాణమును
ప్రాణమును
వారి ప్రాణమును
మరణము నుండి తప్పించుటకును,
మరణము నుండి
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద.
మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు ఆయన యందు భయభక్తుల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచు నిలుచుచున్నది.
ఇక పద్నాలుగు రెండో దినవృత్తాంతములు ఏడులో ఏముందంటే, తన ఎడల యథార్థవంతులను బలపరుచుటకై.
యెహోవా కనుదృష్టి లోకమంతా కూడా సంచారం చేయు సంచారము చేయు.
చూసారా, లోకమంతా ప్రార్థన చేసుకుందాం. మొదట పెనుమాక డేవిడ్ గారు ప్రార్థన చేస్తారు అయ్యగారి కోసం. రైట్, జర ఇట్లా
పర్లేదు.
అయ్యో నువ్వు ఆడ.
పరిశుద్ధుడ, ప్రేమగల మా తండ్రి, మహోన్నతుడ, సర్వాధికారి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన ఘనమైన గొప్ప నామానికి స్తోత్రాలు నాయన. సాయంత్రం సమయంలో నాయన మా ప్రియులు, మీ దాసులు, పెద్దలు అయ్యా జోసఫ్ అంకులు కానీ ఆంటీని వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. ప్రథమ ఫలము జ్యేష్ఠ ఫలం నాయన నీ కుమార్తె నాయన సహోదరి నిస్సిని ఎదో పిలుచుకున్నావు నాయన. తల్లిదండ్రులకు నాయన కుమార్తె లేని లోటు, తన యజమానులకు నాయన నా ప్రభా సతీమణి లేని లోటు, తోబుట్టులకు నాయన రక్త సంబంధులకి బంధువర్గానికి అయ్యా వారి సోదరిమణులందరికీ నాయన నిస్సి లేని లోటు తీర్చు నాయన. నీ సన్నిధి తోడుంచమని ప్రార్థన చేస్తున్నా. మీ గ్రంథము సెలవిస్తుంది నాయన. ముప్పై ఏడవ కీర్తనలో నాయన నీతిమంతులు విడవబట్టు కానీ వారి సంతానము భిక్షమెత్తుట చూసి ఉండలేదని మీ లేఖనాన్ని బట్టి నీ స్తోత్రాలు అయ్యా. నీ కుమార్తె లేని లోటు బిడ్డలకు తీర్చమని ప్రార్థన చేస్తున్నా. మరి ముఖ్యంగా నాయన ఎందు నిమిత్తము ఈ గృహంలో చేరి ఉన్న ఎరిగిన దేవాన్ని వందనాలు అయ్యా. జోసఫ్ అంకుల్ మీరు జ్ఞాపకం చేసుకున్న నాయన ఎంతో బలహీనత నుండి, ఎంతో అనారోగ్యం నుండి, వ్యాధి నుండి, బలహీనత నుండి విడిపించిన దేవా నీకు వందనాలు. నీ కృప నాయన నిరంతరం ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయన. నీ సేవకులను నిలబెట్టుకుని నాయన యెహోవా యందు భయభక్తులు కలుగుట ఎంతో గొప్పదని ఆయన ఎరిగి ఉన్నాను దేవా నీకు వందనాలు. నువ్వు దాచి ఉంచిన మేలు గొప్పదని మీ లేఖనాన్ని బట్టి నీ స్తోత్రాలయ్యా.
యెహోవా మిమ్మును మీ పిల్లలను ఆశించనని మీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశించి మీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలు. అంకుల్ నాయన, ఇదిగో మీ గ్రంథంలో సెలవిచ్చినట్టు గుండె చెదరిన వారిని బాగు చేసే దేవానికి వందనాలు. వారి గాయమును కట్టువాడవు నాయన నీవేనా మీ లేఖన బట్టి స్తోత్రాలు. నీ దాసునికి నాయన ఇసుక పొడిగించినట్టు మా ఆయుష్ పొడిగించినందుకు నీకు స్తోత్రాలు. హాస్పిటల్లో డాక్టర్ గారికి నాయన అయా మంచి జ్ఞానం ఇచ్చి నాయన నీ సన్నిధి తోడించి నాయన పరిపూర్ణంగా ఆరోగ్యవంతుడుగా శక్తిమంతుడుగా బలవంతుడుగా నాయన మీ దాసుని దైవజనుని పెద్ద నాయన జోసఫ్ గారిని మా మధ్యన ఆరోగ్యవంతులుగా మీరు ఇచ్చినందుకు ఇంకా వందనాలు. ఇంకా ఆయన ముందు భవిష్యత్తులో నాయన మీ సేవలో వాడబడినట్లు నమ్మకమైన పనివానిగా మీరు ఎంచుకున్నందుకు నీకు స్తోత్రాలు నాయన. మీ దాసుని సంతానాన్ని మీరు దీవించండి. అయ్యా ఆంటీని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ దాసురాలు బిడ్డలైనా పరిచయం చేస్తున్నందుకు నీకు వందనాలు. ఉబోదయమిచ్చి ఎట్లా ఆశించినావు ఈ గృహాన్ని కూడా మీరు దీవించినందుకు నీకు వందనాలు. అయ్యా వారు కలిగిన సమస్తాన్ని కూడా మీరు దీవించిన ఆయన నీ బిడ్డలుగా మీ దాసులుగా నాయన ఉదయకాల సమయంలో ప్రయాణంలో తోడుకున్నా నాయన. ప్రభాకరన్న గృహాన్ని నడిపించినావు, శ్రీరామూర్తి గారి గృహాన్ని నడిపించినావు దేవా. మా ప్రియులు నాయన జోసఫ్ గారి గృహానికి కూడా మీరు నడిపించేందుకు నీకు వందనాలు. మా వాహనాల్లో మీరు తోడుకున్నావు నాయన, ముందు వెనకలు ఆవరించినందుకు నీకు స్తోత్రాలు. అయ్యా యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారు రక్షించునని మీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుని చుండగా మీరు చెవి యొగ్గి ఆలకిస్తారని మలాకిలో మీరు చెప్పిన మీ లేఖనాన్ని బట్టి స్తోత్రాలయ్యా. భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదని ఆయన ఎందు భక్తులు గలవారు నీ కృప అంత అధికంగా ఉండిద్దని మీ లేఖనాన్ని బట్టి నీ స్తోత్రాలు. సొలొమోను జ్ఞాపకం చేసినారు నాయన, చిన్నవాడైన సొలొమోను జ్ఞానం కోరుకున్నట్టు మేమందరము కూడా నాయన మీ దగ్గర జ్ఞానం కోరుకుంటున్నాం దేవా. అయ్యా మా ప్రభా మృతులను సైతం కూడా సజీవులుగా చేసే తండ్రి నీకు స్తోత్రాలు. నాయను గ్రామంలో విధవరాలు కుమారుని బ్రతికించినట్టు మా ప్రభా మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మేమందరము బలహీనమే, నువ్వు బలమైన దేవుడు కనుక నాయన మీ గాయపడ్డ హస్తము అయ్యా జోసఫ్ గారిని ఇంకా అందరి మీద మీరు ఉంచి సహాయం దయచేయమని మీ కృపలో వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తూ తిరిగి మా ప్రయాణంలో కూడా మీరు తోడుకున్నామని మీ కుటుంబాన్ని దీవించి శుభమని చెప్పి ఆశీర్వదించమని అయ్యా మా ప్రభా చిన్నబాయి అంకుల్ని, శ్రీనివాస్ అంకుల్ని, నాయన దేవధనం అన్నని వాళ్ళు కూడా నన్ను అయ్యా ప్రభాకరన్ కుటుంబం అన్నీ కూడా మీరు దీవించండి. యోహాను గారి సంతానాన్ని, అయ్యా రాజబాయి మాంటిని, వారి కుటుంబాలను ఆయన పిలుచుకున్నారు. వారిని వారి సంతానం భూమి మీద మీ సేవలో వాడబట్టానికి సహాయం దయచేయమని మమ్మల్ని అందరినీ కూడా మీ బలమైన హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీరు ఆఖరి ఆలస్యం వచ్చే మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని మీ దాసుని గృహంలో మేము అందరము చేరి అలనాడు మా ప్రభా కొర్నేలి ఆ ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉన్నట్టు మీ దాసుని గృహంలో చేరి ఈ రీతిగా నీ పాదాల దగ్గర ప్రార్థించే ధన్యత మా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి మీ కృప కొరకే నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రాత్రి నాయన మీ దాసుడి దేవదాన ప్రయాణంలో మీరు తోడుగుండి సంఘములో కుటుంబంలో చేర్చి సంతోషభరితులుగా ఉంచమని, రేపు పునరుద్ధాన కూడికలో మాకు తోడుగుండమని మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి అబ్రాహామును కూడా దీవించిన ఆయన తన వాహనం చుట్టూ కూడా మీ సన్నిధి ఉంచండి. మీ కాపుదల భద్రత చేసి మీ కుమారుడు దీవించమని, అన్ని విషయాలు మీరు మహిమ పొందమని ఈ కుటుంబాన్ని, బిడ్డలు, మీ దాసుని కుటుంబాన్ని, మమ్మల్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ త్వరగా తిరిగి వస్తున్న మా యేసు క్రీస్తు ప్రభు యొక్క శ్రేష్టమైన ఘనమైన దివ్యమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మా ప్రియులు నైనా మరి జోసెఫ్ గారిని బట్టి మీకు స్తోత్రములు, అక్కను బట్టి మీకు స్తోత్రములు. ముఖ్యంగా పెద్ద అల్లుడు అలాగే కుమారుడు మీరు దీవించండి. రెండో అల్లుడు ఆయన భార్య పిల్లలు దీవించండి. మూడో అల్లుడు ఆయన భార్య పిల్లలు దీవించండి. మరో కుమార్తె కుటుంబాన్ని దీవించండి. సంతాన విషయంలో మీ కృప దయచేయండి. మరో యవనస్తురాలు ఉంది, ఆమె జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. మా ప్రియునుకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. తీసుకుంటున్న ప్రతి మందును పదార్థమును దీవించండి. పూర్ణ ఆరోగ్యం, పూర్ణ స్వస్థత దయచేయండి. ఈ సంవత్సరంలో ఎనిమిది నెలలు మీరు కాపాడి తొమ్మిదో నెల బహుమానం ఇచ్చారు మీకు స్తోత్రం. ఈ నెల చివరిలో పెసరబయల్లో జరగబోయే వాక్య ధ్యాన కూడికలు దీవించండి. కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు వస్తుండగా ప్రయాణాన్ని ఇలాగ అన్ని విషయాలలో మహిమ పొందమని ఆశీర్వదించి హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలమ్మా.